సంగం కలాన్ గ్రామంలో ఇది చెట్టినాడ్ సిమెంట్ ఫ్యాక్టరీ. ఈడ పొలాలు ఇవన్నీ మునిగిపోయినాయి. ఇండ్లు, పొలాలు, ఆ ఊర్లోనే ఇండ్లు మునిగిపోయినాయి. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ రైల్వే ట్రాక్ వేసింది. ఇక్కడ ఆ రైల్వే ట్రాక్ పైసలు బచాయించేందుకు సరిపోను పిల్లర్ లేలేదు. అయితే ఈ రైల్వే ట్రాక్ వేసినాక నీళ్లు ఆగుతున్నాయి ఇక్కడ. ఇక్కడ మునిగేది వీళ్ళ జీవితాలు, వీళ్ళ పంటలు, వీళ్ళ ఇండ్లు మునుగుతున్నాయి. అయినా వీళ్ళ సన్యాసులు కాంపెన్సేషన్ ఇస్తలేరు. దొంగలు తయారైనరు. వాళ్ళంటారు రైల్వే అంటారు, రైల్వే అంటారు, వాళ్ళు అంటారు. అయితే ఇది తప్పనిసరిగా వాళ్ళ కిందికి దిగి రావాలి, వాళ్ళు కాంపెన్సేషన్ ఇవ్వాలి. సంతోషం, ఈ రోజు రైల్వే అధికారులు దీన్ని మేము స- ఏమన్నా సాల్వ్ చేస్తాం అంటున్నారు. కానీ అంతవరకు సాల్వ్ చేసే వరకు అయితే వీళ్ళు పైసలు అయితే తప్పక ఇవ్వాలి. మంచిది. ఇది చెట్టినాడ్ సిమెంట్ కోట్లాది ఇది. కానీ వీళ్లకు కాంపెన్సేషన్ ఇయ్యరు. ఒక్కసారి నేను ఎప్పుడయ్యా కాంపెన్సేషన్ ఇచ్చింది రమేష్?
ఒకసారి sir.
Two thousand nineteen అని ఉత్తరం రాస్తే ఒక్క ఈ- ఈ రమేష్ ఒక్కని కాంపెన్సేషన్ ఇచ్చింది. పది మంది ఉంటే ఒక్కని కాంపెన్సేషన్, పది మంది కూడా పది కాంపెన్సేషన్. ఓ ఎంపీ లెటర్ రాస్తే ఇప్పుడు అందరు కాంపెన్సేషన్ ఇవ్వాలి.